హీరోయిన్ సమంత నిర్మించిన తొలి చిత్రం శుభం వచ్చే నెల తొమ్మిదిన విడుదల కానుంది. ఈ సందర్భంగా సమంత శుభం మూవీ టీంతో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. అనంతరం రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించారు. TDP అధికారులు స్వామివారి పట్టు వస్త్రాలు సత్కరించి తీర్థ ప్రసాదాలు అందించారు. వచ్చే నెల తొమ్మిదిన శుభం సినిమా విడుదలవుతుందని, సినిమా చాలా బాగుంటుందని మూవీ టీం తెలిపింది. రెండు గంటల పాటు పూర్తి వినోద్ వినోదభరితంగా చిత్రం ఉంటుందని చెప్పారు.
అవుతుంది శుభం. అందరూ కలిసి చూడండి వాళ్ళ ఫ్యామిలీస్ తోటి. అందరూ ఫ్యామిలీ, అమ్మమ్మ, మమ్మీ, అందరూ అందరూ వెళ్ళాలి పిల్లలతో సహా. అన్ని ఏజ్ గ్రూప్స్కి రెలవెంట్ ఉండబోతుంది. సో చాలా బాగా అయింది దర్శనం. సమంత మ్యామ్ కూడా వచ్చారు. సో పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాము. మూవీ చాలా బాగుండబోతుంది. హారర్ కామెడీ, అసలు మీరు నవ్వి నవ్వి ఇంకా ఇమాజిన్ చేసుకోండి పీక్స్. అంటే చాలా రోజుల తర్వాత కొంచెం you know కొంచెం ఓల్డ్ జంధ్యాల గారి అలాంటి స్టైల్ ఉండబోతుంది movie. Wife and husband comedy. So it's gonna really work అనిపిస్తుంది. సో మీరందరూ చూడండి, అందరికీ స్ప్రెడ్ చేయండి, అందరూ టీజర్ చూడండి. సో మీకు నచ్చుతుందని నేను కోరుకుంటున్నాను. మే నైన్త్ రోజు రిలీజ్.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. శ్రీవారి సుప్రభాత సేవలో కర్ణాటక మంత్రి హెచ్డి రేవణ్ణి, మంత్రి Vasamsetti Subhash, B J P M P C M Ramesh తదితరులు వేరువేరుగా పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయక మండపంలో వేద పండితుల ఆశీర్వచనం అందించారు.
Sir வந்துடு.
Bus reporters. Photo.